తిండిపోతుతనం. తిండిపోతుతనం. తింటాం పాపం కాదు, తిండిపోతుతనం పాపం. తిండిపోతుతనం అంటే ఏంటి? Uncontrollable desire over something that you keep doing over and over to fill yourself. అందుకని అంటాం, ఈరోజు కొంతమంది డ్రగ్స్కి బానిసలు, కొంతమంది కూల్ డ్రింక్, సాఫ్ట్ డ్రింక్స్కి బానిసలు. అది లేకపోతే ఇది దిగదంట, అది లేకపోతే అవ్వదంట, అది ఉండాల్సిందే అని పట్టుబడతారు. మీ దేహంలో ఏదైనా ఇది ఉండాల్సిందే అంటే జాగ్రత్త, అది ఘటని. Bible says it's a sin. డాక్టర్లు చెప్తున్నారు ఇది మంచిది కాదు నీ దేహానికి, తీసుకుంటున్నా. కొంతమంది చూడండి, ఆ స్వీట్ తినలాగా డయాబెటీస్ ఉన్నప్పుడు కూడా ఇంకా క్రేవింగ్ ఎక్కువ ఉంటుందంట. ఎప్పుడన్నా ఒకరికి డయాబెటీస్ ఉందన్నది ఎట్లా తెలుస్తుందంటే, వాళ్ళ చూపు ఎప్పుడు స్వీట్ల పైన ఉంటుందంట. అది మళ్ళీ మళ్ళీ తింటా ఉంటే ఓరే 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 వెళ్ళి చెక్ చేసుకోవాలి, లేకపోతే ఏదో చూడాలి, ఏదో తేడా కొడుతుంది. ఎందుకు your craving for it. నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, ఏంటది ఎప్పుడు మీ దృష్టి? ఈరోజు ఇక్కడ కూడా అలవాటు అయిపోయింది కదా, ఈ ఫుడ్ యాప్స్ వచ్చాయి కదా, స్విగ్గీ, జొమాటో అన్నీ. ఈరోజు యవనస్తులు ఎట్లా తయారయ్యారు? బెడ్ మీదకి ఎక్కింది ఏం తిందామా అని చూస్తాడంట. ఆకలేసి కాదు, ఊరికి టైంపాస్కి. ఆ లిస్టులు చూస్తా ఉంటే నోరు కారిపోతానంటదట. ఇది బాగుందేమో, ఇది బాగుందేమో. ఎప్పుడు చూడండి పాపం చాలామంది అదే ఆ ఫోటోలు చూసి మురిసిపోతారు. ఇంటికి వచ్చిన తర్వాత అదేంటి ఇదేంటి, సంతోషంగా తిని పడుకున్నావా, లేదు తిట్టుకుని పడుకున్నావా, ఆకలేస్తున్నావా, అవసరమైతున్నావా? ఈరోజు మనుషుడు ఒక పూట ఉపవాసం ఉండ, లేకపోతే ఒక రోజు ఉపవాసం, అయ్యి బాబాయ్ నేను చచ్చిపోతాను, ఏం చావు. ఉపవాసం వాక్యం తగినట్టుగా చూస్తే దేవుని ముందు తగ్గించుకుంటాం. ఇంకా ఇలాంటి మీటింగ్స్ ఉన్నప్పుడు ఈ ఆత్మీయ పోరాటానికి నిజంగా నేనైతే ఈరోజు I'm fasting. ఎందుకు ఫాస్టింగ్? దేవుని ముందు తగ్గించుకుంటాం. దేవుని ముందు తగ్గించుకునేటప్పుడు ఆయన శక్తి కనబరచబడతాం. నేను ఫాస్టింగ్ నేను కూర్చునే ఉంటా, ఆలోచన, no something is really wrong. నీ దేహంలో కావాల్సిన ఫ్యూయల్ నీకు ఉంది, నీ దేహంలో కావాల్సిన కొవ్వు ఉంది. ఇంకో మాట చెప్పాలంటే కరుగుతానికి. ఈరోజు చాలామంది తిండిపోతుతనము, ఆహారంని అదుపులో పెట్టలేరు. ఆ వద్దు అన్న మాట రాదు. ఎక్కడన్నా ఫుడ్ ఉందంటే వెళ్తారంట, తిండి ఉందంటే వెళ్ళేవాడు దేవుడి కొరకు వెళ్ళినవాడు కాదు, బువ్వ కొరకు వెళ్ళినవాడు. ఈరోజు మనుషులు చూడండి, ఆదివారం అన్నం పెట్టకపోతే ఆలయానికి మనుషులు రారండి.
స్టార్టింగ్లో నేను అన్నం పెడతాం స్టార్ట్ చేశాను. దాని తర్వాత ఆహారం కొరకు వస్తాను కట్ చేసేయండి, పెట్టం మేము. 5 గంటల సేపు ఆరాధన వెళ్తుంది, కూర్చుని ఉంటారు పొద్దున్న నుండి తెల్లవారు. No no no, it's fine. ఎందుకంటే నువ్వు ఆహారం కొరకు వస్తున్నావు అంటే నిన్నేమను, నువ్వు దేవుడి కొరకు రా, అన్నీ తెరచబడతాయి. నువ్వు దేవుని కొరకు వేగిరపడను, దేవుని కొరకు తెగించు. Show a sacrifice. ఒక సాక్రిఫైస్ లేదు, సమర్పణ లేదు. ఓరక వచ్చిందంటే చేస్తారంట, ఓరక వచ్చిందంటే ఇస్తారంట. దావీదు అంటాడు, ఓరక వచ్చింది నా దేవుడికి నేను ఎలాగ ఇస్తానయ్యా, వెల చెల్లించిస్తానయ్యా. ఈరోజు లోకంలో చూడండి, ఏదైనా వెల దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం అన్నీ ఫ్రీ. మనుషుడు ఓరక వచ్చిందా, ఓరకిస్తావా? ఎందుకంటే దేవుడు అంటే ఓరక అయిపోయింది. దేవుడు నీకు రక్షణ ఓరక ఇచ్చాడేమో, ఓరకనంటే నువ్వు వెల చెల్లించలేకపోయావు కాబట్టి కృప ద్వారంగా నీకు అనుగ్రహించాడు. కానీ నీకు ఇవ్వబడిన రక్షణ గురించి లెక్కప్ప చెప్పాలి. జాగ్రత్త, ఇష్టం వచ్చేలాగా వాడటానికి లేదు. నీకు ఫ్రీ అంటున్నావు కానీ అకౌంట్స్ పెట్టాలి దానికి. దాని గురించి లెక్కప్ప చెప్పవలసిన అవసరత ఎంతో ఉంది. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానంటే, దేవుని రాక సమీపంగా ఉంది, లెక్కప్ప చెప్పడానికి సిద్ధమా? దేవుని వాక్యం చూసినప్పుడు ఈ తిండిపోతుతనం చూస్తే సామెతల గ్రంథము 23 అధ్యాయము 20, 21 వచనం చదువుదామండి. సామెతల గ్రంథము 23 అధ్యాయము 20, 21 వచనము.
ద్రాక్షరసము త్రాగువారితోనైనను
ద్రాక్షరసము బిగ్గరగా చదవండి దయచేసి.
మాంసము హెచ్చుగా తిని వారితోనైనను సహవాసము చేయకుము.
ద్రాక్షరసం ఎక్కువ త్రాగువారితో కానీ మాంసం అధికంగా తినేవారితో కానీ సహవాసము చేయొద్దు. ఎక్కువగా తినేవాడితో ఎక్కువగా తాగేవాడితో సహవాసం చేయొద్దు. Continue please.
త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు.
ఏమవుతారంట? ఇంగ్లీష్లో ఆ మాట ఘటనీయం ఉంది. త్రాగుబోతులు తిండిబోతులు ఏమవుతారంట? దరిద్రులు అవుతారంట. పావర్టీ will come అని ఇంగ్లీష్లో చాలా చక్కగా రాయబడి ఉంది. Who are ఘటని ఇంకో మాట చెప్పాలంటే తిండిబోతులకి ఇది వెంటనే పడుతుందంట మీదకి. ఈరోజు చాలామంది చూడండి, చేతులు పొదుపు లేదు. ఒక మేలు చేసుకోదామే, ఒక మంచిగా చేద్దామే, ఒక మంచిగా చేసి పెట్టి దీన్ని ఏదైనా జీవితానికి ఒక లాభకరంగా మారుద్దామని లేదు. Enjoy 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 enjoy. ఈరోజు యవనస్తుల చేతిలో చూడండి, డబ్బులు ఇచ్చి చూడండి, వారం రోజులు ఒక రోజు ఉంటుందా చూడు, రోజులు ఎంతోనా ఖర్చు పెట్టేస్తారంట. ఈరోజు చాలామందికి అదే గొడవ. జీతం వచ్చిన మొదటి రోజే డిష్ ఓపెన్, రెండో రోజుకి ఎవరి దగ్గర డబ్బు ఉందా, డబ్బులు ఉన్నాయా, ఓ 10,000 ఉంటే కొట్టవా మళ్ళీ ఇస్తాను. ఎందుకు? ప్లానింగ్ లేదు, డిసిప్లిన్ లేదు. జీవితంలో నాకు వచ్చే రాబడి ఎంత, నేను చేయవలసిందెంత, నా ముందున్న సవాల్ ఎంత, ఆపద వస్తే ఏంటి, నా బిడ్డలకి ఏంటి, నా కుటుంబానికి ఏంటి, నేను ఏది సాధించాలనుకుంటున్నాను, లేకపోతే ఇంట్లో అవసరత ఏముంది, ఒక ప్లానింగ్ కావాలి. కానీ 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 కొంతమంది లెక్క చూడకుండా ఇష్టం వచ్చినలాగా డబ్బులు ఖర్చు పెడతాం.
ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ నోటి పైన మీకు అధికారం ఉందా? ఈ నోరు లోపలికి వెళ్ళేది చాలా చాలా భయంకరం. ఎక్కువ ఏది వెళ్ళినా కూడా నాశనమే అంట. నీ దేహానికి మంచిది కూడా ఎక్కువ వెళ్ళిందంటే కీడంట. సింపుల్. చికెన్ తింటే ప్రోటీన్ అని డైటీషియన్ అంటారు, కరెక్ట్. ఎంతవరకు, ఎన్ని క్యాలరీస్? ఎక్కువ తిన్నావు అనుకో అదేమవుతుందంట? ప్రోటీన్ అవనే, కార్బోహైడ్రేట్స్ అవనే, ఏదైనా సరే ఎక్కువ వెళ్ళి నీ దేహానికి అవసరం లేనిదైతే కన్వర్ట్స్ టు ఫ్యాట్, కొవ్వుగా మారుతుందంట. నేను మంచిదే కదా తిన్నాను, మంచిదే తిన్నావు, ఎక్కువ అయిపోయింది. Anything too much is dangerous.